అతిశక్తివంతమైన ఆంజనేయ స్వామి శ్లోకాలు. హనుమంతుడు కార్యసాధకుడు. భక్తితో హనుమంతుడిని కొలిచిన వారికి వారి కోరికలు తప్పక నెరవేరతాయి. భక్తులు కోరికను అనుసరించి ఆంజనేయ శ్లోకాలను భక్తితో స్మరిస్తే కార్యసిద్ధి సాధించగలుగుతారు. ఉద్యోగ ప్రాప్తికి హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వాపీడా వినాశిని. ఉద్యోగ ప్రాప్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. కార్యసిద్ధిని కోరుకునేవారు 48 దినాలు నిష్ఠతో స్మరిస్తూ ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి శక్తి కొద్దీ ప్రదక్షిణ సంఖ్యా నియమాన్ని అనుసరించి ప్రదక్షిణాలు చేసి ఆ స్వామిని పూజిస్తే తమ తమ కార్యాలలో విజేతలు అవుతారు. జై శ్రీరామ్, జై హనుమాన్.